ఉప్పల్ భగాయత్లో 60 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఒక స్టాండర్డ్ అపార్ట్మెంట్ ఉంది. దీంట్లో టోటల్ 20 ఫ్లాట్స్ ఉంటాయి. ప్రజెంట్ 3 ఫ్లాట్స్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. 2 వెస్ట్ ఫేసింగ్, ఒకటి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అవైలబుల్గా ఉంది. 1120 అండ్ 1115 SFTతో ఉంటాయి. స్టిల్ట్ ప్లస్ సెల్లార్లో పార్కింగ్ ఇస్తున్నారు. టాడ్లర్ ప్లే ఏరియా ఉంది. మంచి లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది. మంచి ఎమ్యూనిటీస్తో ఉంది ఇది. అండ్ ప్లానింగ్ కూడా చాలా బాగుంది. లోపల చూశాను నేను, ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను. లోపలికి వెళ్ళి ఒక ఫ్లాట్ ఎలా ఉందో చూద్దాం, మోడల్ ఫ్లాట్ లాగా. ఇక్కడ చూడండి, టాడ్లర్ ప్లే ఏరియా ఉంది, లిఫ్ట్ ఉంటుంది, కింద parking, bike parking, car parking ఇచ్చారు. కింద సెల్లార్లో ఉంది పార్కింగ్, స్టిల్ట్ అండ్ సెల్లార్ రెండు ప్లేస్లలో పార్కింగ్ ఉంది. ఆల్రెడీ ఫ్యామిలీస్ కూడా ఉంటున్నాయి దీంట్లో. 1120 SFT west facing flat ఇది. మనం హాల్లో ఉన్నాం. ప్లాన్ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ యొక్క ప్లాన్ని బట్టి మనకి ఎలా అనిపిస్తుందో తెలుస్తుంది. ఇది చూడండి, ఇది హాల్ సపరేట్గా ఉంది, మనకు డైనింగ్, 2 బెడ్రూమ్స్. కానీ 1120 SFT చాలా స్పేషియస్గా అనిపిస్తుంది ఇలాంటి ప్లాన్తో. సో ఇక్కడ మనకు డైనింగ్ ఏరియా వస్తుంది, మనకు స్లైడింగ్ డోర్స్ వచ్చి అక్కడ బాల్కనీ ఉంటుంది. ఓకే, నేచర్కి చాలా దగ్గరలో, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇలా చూడండి, ఇక్కడ వాష్ బేసిన్, ఇది ఒక బెడ్రూమ్, ఇది అనదర్ బెడ్రూమ్. ఓకే, ఇది మన కిచెన్. కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసి granite platform, stainless steel sink use చేశారు. 2 ట్యాప్స్ ఉన్నాయి, వెంటిలేషన్ కోసం విండోస్. ఇక్కడ ఇది ఎగ్జాస్ట్ సంబంధించిన హోల్ వచ్చింది. ఇది utility area, wash area. Wash ఏరియాలో కింద మంచిగా యాంటీ స్కిడ్ టైల్స్ చేశారు. మొత్తం వాల్స్కి అన్నిటికేమో సిరామిక్ టైల్స్. ఇక్కడ ఒక మెష్ ఇచ్చారు, పక్షులు వచ్చి వాలకుండా వాటి నుంచి ప్రొటెక్షన్ కోసం. ఓకే, డోర్స్ అన్ని teakwood frames, flush doors use చేశారు ఇంటర్నల్గా. మెయిన్ డోర్ మాత్రం టేక్వుడ్ డోర్ యూజ్ చేశారు, teakwood door, teakwood frame. And ఇక్కడ వెళ్తే ఇది మన బాల్కనీ. బాల్కనీ కూడా చాలా స్పేషియస్గా ఉంది చూడండి, ఈజీగా మంచిగా కూర్చోవచ్చు ఇక్కడ. ఇలా ఉంటుంది. సో మనం నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. డోర్ చూడండి, చాలా క్వాలిటీ ఉన్నాయి డోర్స్ అన్నీ. కింద మొత్తం విట్రిఫైడ్ టైల్స్ యూజ్ చేశారు, ఫ్లోరింగ్ టైల్స్. వెంటిలేషన్ కోసం విండోస్ చూడండి, డిఫరెంట్ డిజైన్తో చేశారు. వాష్రూమ్ ఇది, దీనికి అటాచ్డ్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఇలా ఉంటుంది. టైల్స్ 6 ఫీట్ హైట్ వరకు టైల్స్, ట్యాప్స్ మొత్తం కనెక్షన్ అయిపోయి షవర్ ఉంది. ఇక్కడ శానిటరీ వేర్ ఉంటుంది. వాష్ అంతా హిందూ వేర్ యూజ్ చేశారు, శానిటరీ వేర్. కింద యాంటీ స్కిడ్ టైల్స్.
ఇది master bedroom. Next children's bedroom చూసాం. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ కామన్ వాష్రూమ్ లేదు. 1120 SFTలో కూడా ఇంత స్పేషియస్గా రూమ్స్ కట్టి, వెంటిలేషన్ కోసం విండో చూడండి, ఇంత స్పేషియస్గా రూమ్స్ కట్టి మళ్ళీ ప్రతి రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారంటే చూడండి ఎంత బాగా చేశారో. మంచిగా ఉంది, ప్లానింగ్ బాగుంది. ఇలా so washroom, shower, tiles, antiskid tiles కింద మొత్తం శానిటరీ వేర్ అంతా ఫిక్స్ అయిపోయింది. ఇలా ఉంటుంది. ఈ స్టాండర్డ్ అపార్ట్మెంట్లో మొత్తం 3 ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి ఈస్ట్ ఫేసింగ్, రెండు వెస్ట్ ఫేసింగ్. ఈస్ట్ ఫేసింగ్ 1115 SFTతో ఉంది, వెస్ట్ ఫేసింగ్ 1120 SFTతో ఉంది. చాలా బాగున్నాయి. ఎవరైనా సరే మంచి బడ్జెట్లో తీసుకోవాలి ఫ్లాట్ అనుకుంటే మొత్తం ఓవరాల్గా ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ 2 BHK flat 64 lakhsకి చెప్తున్నారు. ఇది west facing. Okay, 64 lakhs including amenities. లైట్గా నెగోషియేషన్ కూడా ఉంటుంది. సో ఎవరైనా ఇలాంటి లొకేషన్లో మంచి స్టాండర్డ్ అపార్ట్మెంట్లో తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మెట్రోకి చాలా దగ్గరగా ఉంటుంది. ఒక 5 minutes to Uppal metro, 5 minutes to Nagole metro. ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తుంటే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. Thank you very much for watching. Please share this video and subscribe my channel. Bye bye, take care. వీడియోని లైక్ కూడా చేయండి.